Chilakaluripet మండలం బొప్పుడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కు స్థానిక శాసనసభ్యులు Prathipati Pullarao పాల్గొన్నారు. ఈ ఆత్మీయ సమావేశం ఒక చారిత్రాత్మకమైనదని Prathipati Pullarao అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తలపెట్టడం చంద్రబాబుకే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో సుమారు కోటి మంది పాల్గొంటున్నారని స్పష్టం చేశారు. విద్యార్థిని విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో ఎదగాలని కోరారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని పేర్కొన్నారు.
చేపట్టినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం. చంద్రబాబు గారు ఏ కార్యక్రమం తలపెట్టినా దేశానికి ఒక రోల్ మోడల్. లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ కార్యక్రమం, గిన్నీస్ బుక్ లో రికార్డు సృష్టించేటువంటి కార్యక్రమం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా ఆత్మీయ సమావేశం 45,094 పాఠశాలల్లో దాదాపు 1 కోటికి పైబడి ఈరోజు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ పాల్గొనేటువంటి అవకాశం ఉంది. 1 కోటి పైబడి. ఎందుకంటే పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏంటి, 4-5 రేటింగ్లు ఇస్తున్నారు, ABCD grades. పోటీ తత్వాన్ని పెంచుతూ ఉన్నారు. టెక్నాలజీ అందిపుచ్చుకొని టెక్నాలజీలో ఉన్న మెరిట్స్ని తీసుకోవాలి, డిమెరిట్స్ని వదిలేయాలి. పిల్లల ప్రోగ్రెస్ ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు అందజేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పిల్లల్ని వాచ్ చేస్తూ ప్రోత్సహిస్తూ వాళ్ళల్లో ఏ విధంగా వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తును కలగజేయాలి అనేటువంటి దాంట్లో టీచర్కి ఎంత బాధ్యత ఉందో ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించేటువంటి దాంట్లో పేరెంట్స్కి కూడా అదే విధమైనటువంటి బాధ్యత ఉంది. తల్లిదండ్రులు కోరుకునేదేంటి, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, పెరిగి పెద్ద అయిన తరువాత జీవితం సంతోషంగా గడపాలని తల్లిదండ్రులు ఏ విధంగానైతే కోరుకుంటారో ఆ విధంగా ఉన్నత స్థానాలకు ఎదగాలి పిల్లలు. ఈరోజు పేదరికంలో ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వచ్చిందారంటే అది ఓన్లీ విద్య ద్వారా మాత్రమే సాధ్యం. అది ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు. మోడీ గారు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఆ విధంగా ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు. పేదరికం నుంచి వచ్చి కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తే ఉన్నత స్థానాలకు వచ్చినటువంటిది ఈ దేశంలో అనేక ఎగ్జాంపుల్స్. ఆ విధంగా ఈరోజు ఏదైతే విద్యతో పాటు సంస్కారం, చదువుతో పాటు సంస్కారం, చదువుతో పాటు క్రమశిక్షణ, క్వాలిటీ ఎడ్యుకేషన్, 10th లోపల ఫౌండేషన్ బలంగా ఉండాలి. 10th లోపల వచ్చేటువంటి ఏ ఇంగ్లీష్